Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 35వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి ఈ పై చక్కని మాటల్ని మనకి తెలియచేస్తూ మనల్ని బలపరుస్తూ ఉన్నాడండి. దేవుడే స్వయాన యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడను అంటే ఆయన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడండి. ఒక విషయంలో చేసి మరొక విషయంలో చేయలేనటువంటి విధానం కాదు, కానీ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రతి విషయంలో కూడా ఆయన కార్యమును చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన సెలవిస్తున్నాడు కదా, నువ్వు భయపడమాకు, నేను నీకు తోడుగా ఉంటానని ఎన్నో పర్యాయాలు యాకోబుతో మాట్లాడాడు. అంతేకాకుండా ఈ దినాన ఈ సమయం మందు మనం చదువుకున్నటువంటి వాగ్దానంలో ఏం కనబడుతున్నదంటే, నువ్వు సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి నేను కాబట్టి నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము, జనములను జనములు నీ గర్భవాసం నుంచి నేను పుట్టిస్తాను, రాజుల్ని నీ గర్భవాసం నుంచి తీసుకొస్తాను అంటున్నాడు. చూసారా, ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి వాగ్దానం యాకోబుకి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు కదా. కాబట్టి మనందరికీ కూడా దేవుడు ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, ఫలించడం అభివృద్ధి చెందడం అంటే ఎలాగండి మనం ఫలించేది? ఒక ఆర్థికంగా మనం ఏదైనా సంపాదన చేసుకుంటేనే ఫలించేటువంటి విధానమా? కాదు కదా. మనం చక్కని కుటుంబాలుగా కట్టబడి ఆ తర్వాత ఆ చక్కని బిడ్డల్ని పొందుకోవడం, ఆ బిడ్డలు ఆ దినదినము దినదినము వృద్ధిలోకి అభివృద్ధిలోకి నడిపించబడడం, వారు గొప్పవారవడం, అదే కదా ఇక్కడ కనబడుతుంది. రాజులని నీ గర్భవాసమున పుట్టేలాగా నేను చేస్తానని యాకోబుకి వాగ్దానం చేస్తున్నాడండి. ఆ గొప్ప ఆశీర్వాదాన్ని ఆ యాకోబుకి దేవుడు అనుగ్రహిస్తున్నాడు కదా. ఆయన యందు విశ్వాసం, నమ్మకం ఉంచినటువంటి మనందరికీ కూడా ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. మనందరం కూడా ఫలించాలని, అభివృద్ధి పొందాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మనం చూడండి, కొంతమంది ఎంత ఆస్తి సంపాదించినప్పటికీ కూడా వారి బిడ్డల భవిష్యత్తులో సరిలేవు అనుకోండి, వారి బిడ్డల భవిష్యత్తులో వారి సంతోషం, ఆనందం లేకపోతే ఏమాత్రం కూడా వారికి ఉన్నటువంటి ధనం వారికి సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వలేదండి. ఎంత ధనం ఉంటే ప్రయోజనం ఏంటండి, మా అబ్బాయి జీవితం బాగోలా, మా అమ్మాయి జీవితం బాగోలేదు అని ఇలాగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా. ఫలించడం, అభివృద్ధి చెందడం అంటే ఒక ఆర్థికంగా అనే కాదు, కానీ బిడ్డలు అభివృద్ధిలోకి, వృద్ధిలోకి నడిపించబడ్డం. మొట్టమొదటిగా ఫలించేటువంటి అనుభవం, చక్కని కుటుంబాలుగా చేస్తాడు, బిడ్డల్ని ఇస్తాడని. ఆ తర్వాత అభివృద్ధి చెందేటువంటి విధానం దినదినము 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 అభివృద్ధి చెందేలాగా దేవుడు చేస్తూ ఉంటాడు. నిజంగా కొంతమంది బిడ్డల్లో అభివృద్ధి అనేది కనబడదు కదా, ఎదుగుదల అనేది ఉండదు. ఎందుకోసమంటే వాళ్ళ శరీరాల్లో ఏదైనా కొంత లోపాలు ఉన్నాయి అనుకోండి, వారు సంవత్సరాలు ఎదుగుతూ ఉన్నప్పటికీ కూడా వారి శరీరంలో మార్పులు కలగవండి. వారు నడవలేక, వారు కూర్చోలేక, పాకడం ఇవన్నీ ఏమీ చేయలేక అలాగ పడుకున్న చోటే ఉండి కొన్ని సంవత్సరాలు అలాగ ఉండి ఉండి ఎంతో మందిని మనం చూస్తున్నాం అలాగా ఎదుగుదల లేనటువంటి పరిస్థితి. తల్లిదండ్రులు నిజంగా వారిని బట్టి ఎంతో దుఃఖపడతా ఉంటారు కదా. అటువంటి తల్లిదండ్రులకు కూడా ఎంత వేదన, ఎంత బాధ. ప్రసవ సమయం తర్వాత తల్లి తండ్రి ఎంతో ఆ చక్కని ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డను చూసుకొని ఎంతో సంతోషిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఈ దినాన దేవుడు వాగ్దానం చేస్తున్నాడంటే మిమ్మల్ని కుటుంబాలుగా దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడంట, ఆయన ఫలించేలాగా చేస్తాడంట. ఆ ఫలించినటువంటి అనుభవం నుంచి ఆ ఫలించినటువంటి కుటుంబాల్ని అభివృద్ధిలో కూడా ఆయన నడిపిస్తూ ఉంటాడంట. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను చూస్తూ ఉన్నప్పుడు అభివృద్ధిలోకి వెళ్ళగలమా లేదా అనేటువంటి ఆందోళనలు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటాయేమో. కానీ ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు అండి ఖచ్చితంగా ఆ అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. యాకోబు ఒక పర్యాయం అంటున్నాడు కదా, అయ్యా నేను చేతి కర్రతో నా తండ్రి ఇంటిలో నుంచి నేను బయటికి వచ్చేసాను, కానీ ఇప్పుడు నేను ఎంతగా దీవించావంటే, ఎంతగా ఆశీర్వదించావంటే 3 గుంపులంతా విస్తరించేలాగా, అభివృద్ధి చెందేలాగా నువ్వు నాకు సహాయం చేసావయ్యా అని ప్రభువుని స్తుతిస్తున్నాడండి, ఘనపరుస్తున్నాడు. నిజంగా ఈ మాట మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది కదా. మరి తన తండ్రి ఇంటిలో నుండి మరి భయపడి, మరి అన్నకి భయపడి తన తండ్రి ఇంట్లో నుంచి బయటికి వచ్చేసినప్పుడు ఒక్క చేతి కర్రతోనే బయటకు వచ్చేసాడండి. తండ్రి దగ్గర నుంచి ఏమీ తీసుకురాలేదు. కానీ ఆ తర్వాత నమ్మదగినటువంటి దేవుడు, నేను నీకు తోడుగా ఉంటాను, మరలా నేను నీ అన్న దగ్గరికి నడిపించే వరకు కూడా, మరలా నేను నీ తండ్రి దగ్గరికి నువ్వు వచ్చే వరకు కూడా నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు.
ఎప్పుడైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని బట్టి యాకోబుకి తోడుగా ఉండి యాకోబు కుటుంబంగా ఆశీర్వదించబడేలాగా, యాకోబు చక్కని బిడ్డల్ని పొందుకునేలాగా, అంతేకాకుండా ఆ బిడ్డలు కూడా అభివృద్ధిలోకి వృద్ధిలోకి నడిపించబడేలాగా చేశాడండి దేవుడు. హల్లెలూయా. యాకోబు యొక్క కుమారుడే యోసేపు అంటున్నాడు కదా, రాజుని గర్భవాసం నుంచి నేను పుట్టిస్తాను, రాజు తర్వాత రాజు అంతటి వాణ్ణి యోసేపుని దేవుడు ఆశీర్వదించాడండి, ఆశీర్వదించాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీలో ఏ భయం ఉందో, ఏ ఆందోళన ఉందో, ఆ వాగ్దానం చేసినటువంటి నమ్మదగిన దేవుడు ఆయన నీ కుటుంబాన్ని ఫలించేలాగా, ఫలించేటువంటి ఆ కుటుంబాన్ని అభివృద్ధిలోకి నడిపించేలాగా ఆయన చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. తొందరపడకుండా, ఆందోళన చెందకుండా, విసుగు చెందేటువంటి పరిస్థితి కాదు, కానీ ఓర్పు కలిగి, సహనం కలిగి, నిరీక్షణ కలిగి, సంపూర్ణ విశ్వాసం, నమ్మకం ఉంచాలండి. కాబట్టి మన విశ్వాసం ఎలాగ ఉంది అది క్రియల రూపకంగా మనం చూపించాలండి. ఆయనే చూసుకుంటాడు అని ఈ భవిష్యత్తుని బట్టి నిరీక్షణ కలిగిన వారంగా మనం ఉండాలి. నిరీక్షణ కలిగి ఆయన ఇవ్వబోయేటువంటి సంతోషాన్ని, ఇవ్వబోయేటువంటి ఆనందాన్ని మనం అనుభవిస్తూ, ఊహించుకుంటూ, నిరీక్షణ కలిగి మనం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఏదైతే ఊహిస్తున్నామో ఆ ఊహకి మించినటువంటి విధానంలో ఆయన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన యాకోబుతో దేవుడు అంటున్నాడు కదా, నేను సర్వశక్తి గల దేవుడని. ఈ దినాన మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన సర్వశక్తి గల దేవుడని. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయని బిడ్డల విషయాల్లో ఎంతో మంది తల్లిదండ్రులు దుఃఖపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు, బిడ్డలు కూడా ఎంతో ఆందోళన పడుతూ ఉంటారండి. కానీ తల్లిదండ్రులుగా వారికి మంచి సపోర్ట్, సహకారాన్ని ఇవ్వాలి, ప్రార్థన సహకారాన్ని ఇవ్వాలి. వాళ్ళు ఇంకా చదవకపోయినా ఇంకా వారిని తిట్టేవారిలాగా, మందలించేవారిగా, దూషణ మాటలు మాట్లాడేవారిగా, నువ్వు పనికిరావురా, అలాగరా ఇలాగరా అని అనేవారుగా ఉండకూడదు. కానీ వారిని ఇంకా విశ్వాసంతో ధైర్యపరుస్తూ ముందుకి వారిని నడిపించాలండి. ఖచ్చితంగా ఆ మాటలు, ఆ వాక్యానుసారమైనటువంటి మాటలు వాళ్ళ హృదయాల్లో ఫలిస్తే వారు ఇంకా ధైర్యంతో ముందుకి వెళ్ళగలుగుతారు. కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్స్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బలవంతాన వాళ్ళని చదివించాలని, చదువు రాకపోతే బలవంతాన వాళ్ళని ఏదో ఒత్తిడి చేయాలని, ఇలాగా చదివేటువంటి వారిని ఒత్తిడి చేయాలని, చదవనటువంటి వారిని ఒత్తిడి చేయాలని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు కూడా ఒత్తిడి చేస్తూ ఉంటారండి. ఒత్తిడి చేయటం కాదు కానీ వాళ్ళకి ఆ పరిశుద్ధాత్మ దేవుడు, దేవాది దేవుడు మనకు సహాయం చేస్తాడని ఒక ధైర్యపు మాటలు వారికి తెలియచేస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే ఖచ్చితంగా వారిలో వారు ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో ఉండి వారు చదువుకొని వారు ఈ దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని వారు సొంతం చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం ఉంచండి. ఆయన సర్వశక్తిమంతుడని, బిడ్డల ఎగ్జామ్స్లో తోడుగా ఉంటాడని, అంతేకాకుండా బిడ్డలు అభివృద్ధి చెందేలాగా, బిడ్డలు వృద్ధిలోకి నడిపించబడేలాగా ఆయన సహాయం చేస్తాడని నమ్మి విశ్వాసంతో దేవుని వైపు చూడండి. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ సమయమందు మీరు అంటున్నారు కదా, యాకోబుతో మీరు మాట్లాడుతున్నారు, నేను సర్వశక్తి గల దేవుడను, నువ్వు ఫలించి అభివృద్ధి నొందమంటున్నావు తండ్రి. అయ్యా, నీకు వందనాలు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన. అందరి జీవితాల్లో ఫలింపును మీరు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా అభివృద్ధిలోకి మీరు నడిపించండి అయ్యా. అయ్యా, సర్వశక్తి కలిగినటువంటి సమర్థుడమైనటువంటి నీ హస్తాలకి ప్రతి కుటుంబాన్ని అప్పగిస్తుండగా, మరి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి. మీ జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. మరి ప్రతి ఒక్కరి ఎగ్జామ్స్లో కూడా మంచి అభివృద్ధిని మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సాక్షులుగా బ్రతకడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.